మరో బ్యానర్ ఐటమ్ అయితే ఇచ్చింది ఈనాడు ఈ రోజున. యుఎంఎల్ఏ లాస్య నందిత దుర్మరణం, ఓఆర్ఆర్పై పటాన్ చెరువు వద్ద కారు అదుపు తప్పడంతో ప్రమాదం అంటూ కూడా మనం చూస్తున్నాం. ఆవిడ సాయన్న ఉన్నారు, చాలా సీనియర్ ఎమ్మెల్యే, గతంలో టీడీపీ నుంచి కూడా ఆ తర్వాత కేసీఆర్ వైపు రావడం జరిగింది. ఆయన కేసీఆర్ వైపు నుంచి కూడా ఆయన గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుచున్నారు. సో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు సాయన్న. ఆయన ఒక వివాద రహితుడిగా కూడా సాయన్నకు పేరుంది. అయితే అనారోగ్య కారణాలతో సాయన్న గత ఎన్నికల కంటే ముందే గత ఫిబ్రవరిలో ఆయన మరణించడం జరిగింది. ఇక ఆ తర్వాత చూస్తే కంటోన్మెంట్కి చాలా సీరియస్ పోటీ అయితే వచ్చింది బీఆర్ఎస్ వైపు నుంచి, అనేక మంది రేస్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా గతంలో సాయన్న మీద ఉన్న ఒక ఇంప్రెషన్ కావచ్చు, ఆయనకున్న ఒక సానుకూలత కావచ్చు, ఆయన ఫ్యామిలీకి ఉన్న సానుకూలత, ఈ క్రమంలోనే కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా ఆయన వారసురాలు వైపే మొగ్గు చూపారు. ఈ క్రమంలోనే లాస్య నందితని ఆ రోజున ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ఎంపిక చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ కూడా పోటాపోటీగా కంటోన్మెంట్ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం అయితే చేసింది. దానిలో భాగంగానే గద్దర్ అంతకుముందే ఎన్నికలకు ముందే చనిపోయి ఉండటంతో ఆయన కూతురైన వెన్నెలాన్ని తీసుకొచ్చి అక్కడ పోటీకి పెట్టే ప్రయత్నం చేసింది. అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ వేవ్ కనిపించినా అటు సిటీలో మాత్రం ప్రత్యేకించి హైదరాబాద్ అండ్ రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ ఆశించిన స్థాయిలో ఓట్లయితే సీట్లు అయితే దక్కలేదు. సో ఈ క్రమంలోనే కంటోన్మెంట్లో కూడా చాలా సీరియస్ ఫైట్. ఇలాంటి ఫైట్లో కూడా ఒక ప్రతికూల పరిస్థితులు బీఆర్ఎస్కి ఎదురైనప్పటికీ కూడా దాదాపు 20,000 మెజారిటీతోని సాయన్న కూతురైన లాస్య నందిత విజయం సాధించింది. ఇక పూర్తి స్థాయిలో ఆమె ఎమ్మెల్యేగా అసలు ఎలా ఉంటుంది రాజకీయ జీవితం అనే దాని మీద కూడా పాపం ఆమె ఇంకా ఫోకసే పెట్టలేదు. అలాంటి లాస్య నందిత నిన్న రోడ్డు ప్రమాదంలో, ఓఆర్ఆర్ మీద జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. ఈ అంశాన్ని ప్రధానంగా ఈరోజు ఈనాడు ఆమె ఫోటోతో సహా హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. ఓఆర్ఆర్పై పటాన్ చెరువు వద్ద కారు అదుపు తప్పడంతో ఆవిడ అక్కడికక్కడే మరణించారు. మా డ్రైవర్ కూడా చాలా సీరియస్గా మా గాయాలతో ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు చికిత్స పొందుతూ. తలకు తీవ్ర గాయాలై ఎక్కడికక్కడే కన్నుమూత. శాసనసభ్యురాలుగా ఎన్నికైన 2 నెలలకే విషాదాంతం. ఇది నిజంగా ఒక ప్యాథటిక్ సిచ్యువేషన్ అనే చెప్పుకోవాలి. కనీసం ఆమె ఎలా ఉంటుంది పొలిటికల్గా, తను ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్న ఆవిడ, చాలా యువనేత కూడా, యువ మహిళా నేత, ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా కూడా నిలిచింది చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయ్యి. అలాంటి లాస్య నందిత ఈ రోజున అంత హఠాత్తుగా కనీసం 3 నెలలు కూడా కాలేదు ఆమె ఎమ్మెల్యే అయ్యి తన ప్రాణాలు కోల్పోవడం అనేది మాత్రం నిజంగా ఒక విషాదకరమైన సంఘటన అనుకోవాలి. అందుకే నిన్న బీఆర్ఎస్కు చెందిన నేతలతో పాటు ప్రముఖులంతా కూడా వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించే ప్రయత్నం అయితే జరిగింది. ఇక ఇటీవలే కూడా ఇంకొక ప్రమాదం జరిగింది. నల్గొండ నుంచి కేసీఆర్ సభ నుంచి వస్తూ వస్తూ దాని నుంచి ఆమె లక్కీగా బయటపడ్డారు. ఇక అది మర్చిపోకముందే కనీసం వితిన్ 1 మంత్ కూడా కాకముందే ఇలాంటి దుర్మరణం జరగడం మాత్రం ఒక ప్యాథటిక్ సిచ్యువేషన్ అనే చెప్పుకోవాలి. ఆ ఫ్యామిలీకి కూడా నిజంగానే ఒక విషాదకర సంఘటన అనే అనుకోవాలి. సాయనని కోల్పోయిన ఏడాది కూడా కాకుండానే ఆయన కూతురు కూడా ఒకే ఫ్యామిలీలో ఇద్దరు ఏడాది కాలంలో మరణించడం అనేది మాత్రం నిజంగానే ఆ ఫ్యామిలీకి కూడా ఒక తీరని విషాదం అని అనుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే కారణాలు కూడా ఇచ్చినారు. డ్రైవర్ నిద్రమత్తే ఘోరానికి కారణమన్న సంగారెడ్డి ఎస్పీ, సంగారెడ్డి పరిధిలోకి వస్తుంది పటాన్ చెరువు ఓఆర్ఆర్ ప్రాంతం. సీఎం Revanth Reddy, మాజీ cm kcr నివాళి, అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు పూర్తి అంటూ కూడా లాస్యనందితకి నిజంగా నివాళే మన వైపు నుంచి కూడా. సో నిజంగా ఇంత చిన్న వయసులోనే ఆమె ప్రాణాలు కోల్పోవడం అనేది. ఇక మరి అదే సమయంలో ఇక్కడ చూసినట్లయితే ఉప ఎన్నికకి సంబంధించి కూడా అప్పుడే చర్చ మొదలైంది. లాస్య నందిత మరణం సంభవించి 24 గంటలు కూడా కాకముందే దాని గురించి కూడా మిగతా పేపర్స్లో కూడా హైలైట్ చేస్తున్నారు. ఆ అంశం గురించి కూడా మనం మాట్లాడదాం.